ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా శివాలయంలో 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు. ఈ ఒత్తులు ఎలా వెలిగించాలి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనమైతే సాయంత్రం ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర, ఒకవేళ శివాలయంకి వెళ్ళలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే తులసి చెట్టు దగ్గర మనం మామూలుగా దీపం పెట్టుకుంటాం కదండి, దాంతోపాటు పిండి ప్రమిదను చేసుకొని 365 ఒత్తులు వేసి వెలిగించడం ద్వారా శివాలయంలో వెలిగించినంత పుణ్యం అయితే కలుగుతుంది. అసలు ఈ దీపం ఎందుకు వెలిగిస్తారు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 365 ఒత్తులతో శివాలయంలో సాయంకాలం అంటే కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం వల్ల మనము సంవత్సరంలో ఉండే ప్రతిరోజు కూడా ఇక్కడ దీపం పెట్టినంత ఫలితం అయితే మనకి లభిస్తుంది అనేసి అయితే అంటూ ఉంటారండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మనకి శివాలయాల్లో సాయంత్రం జ్వాలాతోరణం అయితే కడుతూ ఉంటారు. అసలు ఈ జ్వాలాతోరణం అసలు ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మనం గరళకంఠుడిగా కొలుచుకునే శివయ్య విషాన్ని మింగినప్పుడు, అంటే లోక కళ్యాణం కోసం శివయ్య విషాన్ని మింగినప్పుడు ఆ విషం వల్ల శివునికి ఎటువంటి హాని కలగకుండా ఉండాలని పార్వతీదేవి అయితే జ్వాలాతోరణం కింద నడిచారనేసి అయితే చెప్తూ ఉంటారండి. అందుకోసమే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ప్రతి శివాలయంలో కూడా జ్వాలాతోరణం అయితే కడతారు. ఈ జ్వాలాతోరణం కింద నుంచి 3 సార్లు మనం నడిచినట్లయితే శివుని అనుగ్రహం మన పైన ఉంటుందనేసి అయితే నమ్ముతూ ఉంటారు. శివుని కృపతో అన్ని శుభాలే జరుగుతాయి, శివుని కృప మన పైన ఉంటుంది అనేసి అయితే నమ్మకం. మేమైతే ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర పిండితో ప్రమిదను చేసుకొని దానిలో 365 ఒత్తులు పెట్టుకొని వెలిగిస్తామన్నమాట. అలాగే కార్తీక పౌర్ణమి రోజు కార్తీక పురాణాలు విన్నా లేదా చదివినా కూడా మనము ఇహపర లోకాల్లో సుఖ సంతోషాలు పొందుతామనేసి కూడా చెప్తూ ఉంటారండి. కార్తీక మాసం చేసే ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరం మొత్తం పూజలు చేసిన ఫలితం అయితే కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలామంది కేదారేశ్వర నోము అయితే చేస్తారు. మనము ఒకవేళ కార్తీక మాసం చేయకపోయినా, కార్తీక పురాణం చదవకపోయినా సరే ఎవరైనా చెప్పినప్పుడు విన్నా కూడా మంచిదేనండి. అలాగే మనము చేయలేకపోయినా చేసేవారిని చూసి అసలు ఎగతాళి చేయకూడదు. ఎవరి శక్తి కొలది వాళ్ళు కార్తీక మాసంలో వాళ్ళు చేయగలిగినంత వరకు శివునికి పూజలు, ఉపవాసాలు ఏవి వాళ్ళు చేయగలిగితే అవి అయితే చేసుకుంటారండి. మనం చేయగలిగితే చెయ్యాలి, లేదంటే లేదు. అంతేకాని ఇంకొకరు చేసేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, అలా చేయకూడదు, ఇలా చేయాలి అనేసి అయితే ఎగతాళి మాత్రం అస్సలు చేయకూడదండి. మనం చేసిన ఒక్కరోజు పుణ్యం కూడా ఇలా ఎగతాళి చేయటం వల్ల మనకి లభించదు అనేసి పురాణాలు కూడా చెప్తున్నాయి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు చేసే తులసి పూజ కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుందండి. మరి మీలో ఎంతమంది కార్తీక మాసం ఆచరిస్తున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేమైతే ప్రతిరోజు చేయకపోయినా సోమవారాలు ఇలా కార్తీక పౌర్ణమి రోజులు అయితే చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.